హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా వాళ్ళ వీడియోలో అయితే టమోటాతో dosa అయితే వేసి చూపించానండి. చాలా బాగా వస్తుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మనకి పిండి కలుపుకొని పులవాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడు మనం వేసేసుకోవచ్చు. సూపర్ టేస్ట్ అయితే బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందనేది. ఎవరన్నా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు tomato dosa కోసం అయితే ఇన్స్టెంట్గా పోసేసుకోవచ్చండి. మనం ఏం పిండిని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. దానికోసం కావాల్సిన పదార్థాలు అయితే నేను తీసుకున్నాను, చూడండి చూపిస్తున్నాను. ఎందుకంటే ఒక బౌల్ నిండా ఉప్మా రవ్వ తీసుకున్నానండి. తర్వాత ఒక హాఫ్ బౌల్ గోధుమ పిండి తీసుకున్నాను. ఇంకొక సగం బౌల్ వచ్చి పెరుగు తీసుకున్నానండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మనకు తగినంత సాల్ట్, ఇదండి 4 ఎండుమిర్చి, ఒక చిన్న అల్లం ముక్కండి. చూడండి, మనం టమాటాలు మీడియం సైజు 2 తీసుకొని కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడు ఏం చేయాలో చూపిస్తాను. కొలతలు బాగా చూసుకున్నారు కదండి. చూడండి, మనం ముందు ఉప్మా రవ్వ వేసుకుందామండి. ఉప్మా రవ్వ వేసేసుకొని దాంట్లో గోధుమ పిండి అండి. తర్వాత మనకి తగినంత సాల్టు, మన టేస్ట్ని బట్టి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ పైన వేసానండి, కొద్దిగా 1 స్పూన్ తక్కువ వేసాను. ఇదండి టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు వేసేసుకొని తర్వాత మనం ఇదిగోండి ఎండుమిర్చి కూడా వేసుకుందాం అండి. 4 తీసుకున్నాను నేను. తర్వాత జీలకర్ర, ఇదిగోండి. ఇప్పుడు మనకి పెరుగు వేసుకొని, చిన్న అల్లం ముక్క చెప్పాను కదా, ఇది కూడా వేసుకొని మనకి తగినంత నీళ్లు పోసుకొని మనం దోసపిండిలాగా గ్రైండ్ చేసుకుందాం అండి. మెత్తగా, వీలైనంత మెత్తగా పట్టేసుకుందాం. చూడండి ఎలా పట్టాను నేను, మెత్తగా పట్టేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కలుపుకొని చూసుకుందాం అండి. వాటర్ ఏమన్నా పడుతుందా లేదా అనేది మనం చూసుకోవాలి. చూడండి, కొద్దిగా చిక్కగా ఉంది కదా, కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని మన dosa పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా జారుగా ఉండాలి. మన dosa పిండి ఎలా పోసుకుంటామో అలాగా. చూసారు కదండి. ఇప్పుడు మనం స్టవ్ మీద స్టవ్ అంటించి పెను అయితే పెట్టేసుకుందాం. చూడండి, నేనైతే పెనం పెట్టేసుకున్నానండి. పెనం బాగా హీట్ ఎక్కింది. కొంచెం వాటర్ చల్లేసుకొని మనమేమి ఇంకా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. మీరు ఎంత కావాలో పిండి మన దోశలు వేసుకునే దాన్ని బట్టండి. ఎంత dosa కావాలంటే అంత dosa స్ప్రెడ్ అవుతుంది ఇది.
ఇప్పుడు మనం తగినంత ఆయిల్ వేసుకున్నామండి. మీరు ఆయిల్ అయితే అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. మనం ఇంట్లో టైం లేనప్పుడు సరసరా వేసేసుకొని ఈజీగా తినేసేయచ్చండి, అంత బాగుంటుంది.
మనం బయటికి పోయినప్పుడు, ఫంక్షన్లు పోయినప్పుడు dosa పిండి రుబ్బుకోవడానికి టైం అవుతుంది అనుకుంటే ఈ విధంగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు
రకరకాల దోశలు వేస్తుంటారు, వేసుకోవచ్చు. ఏముంది, నానాల్సిన అవసరం కూడా లేదు, ఇదే వేసేసుకోవడం వేసేసుకోవడం
అప్పటికప్పుడు కేవలం 5 నిమిషాలు రెడీ అయిపోతుంది.
అంతే. చూడండి మనకి ఎలా కాలిందో చూసారు కదా, సూపర్గా ఉంటుందండి dosa అయితే. tomato dosa ఏందా అనుకుంటారు, అట్లా ఉంటుంది టేస్ట్ అయితే. చూడండి ఇప్పుడు మళ్ళీ ఇంకో dosa వేసేసుకున్నాం. స్లోగా ఎంత dosa కావాలో అంత dosa వేసుకోండి, ఎందుకంటే పెను కాలుంటుంది కదండి, అందుకని ఆయిల్ వేసుకుంటే dosa క్లిక్ అయిపోతుంది. చూడండి నేనైతే dosa మూడోది కూడా వేసేసుకున్నానండి. మనకి ఎన్ని కావాలో అన్ని వేసేసుకునేదేను. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. మనం ఈ దోశని తిరగేయాల్సిన అవసరం లేదు, కానీ వేసుకునే వాళ్ళు వేసుకోండి, మీ ఇష్టం అది. నేను అందుకే మీకు రెండు విధాలుగా చూపించానండి. చూడండి దోశలు అయితే అయిపోయినాయండి, సర్వ్ చేసుకుందాం ఇప్పుడు. చూడండి మన దోశలు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడైతే నేను మునక్కాయ ఊరగాయ అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. దీంట్లో కొబ్బరి చట్నీ కూడా బాగుంటుంది. మునక్కాయ ఊరగాయ నేను 2 months పైన అయిందండి, మన వీడియోలో ఉంది చూడండి. పెట్టి కూడా ఇప్పటికీ ఫ్రెష్గా ఉంది చూసారా, ఊరగాయ చూపిస్తున్నాను మీకు. దాంతో అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. కొబ్బరి చట్నీతో కూడా బాగుంటుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి వీడియోని.